Hello guys, welcome to my channel. Guys, everyday ఎనర్జీగా హెల్దీగా ఉండాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. మార్నింగ్ లేవగానే ఏం తినాలి, ఏం చేయాలి అనే దాని గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాము. సో దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. డైలీ మార్నింగ్ లేవగానే ఫోన్ చూడడం కాదు. ఫోన్ చూడడం వల్ల మన ఐస్ స్ట్రెయిన్ అవుతాయి. దీంతో పాటు స్ట్రెస్ పెరిగిపోతుంది, ఓవర్ థింకింగ్ కూడా పెరుగుతుంది. కాబట్టి ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి అంటే, లేవగానే హ్యాండ్స్ని బాగా రబ్ చేసుకొని కళ్ళకి ఇలా పెట్టుకొని నార్మల్గా ఓపెన్ చేయండి. అలా చేయడం వల్ల ఐ స్ట్రెయిన్ అనేది తగ్గుతుంది. అండ్ గోరువెచ్చని వాటర్ తాగండి. ఆ వాటర్ తాగిన తర్వాత five to six minutes walk చేయండి. అలా చేయడం వల్ల మనకి డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది అండ్ కాన్స్టిపేషన్ నార్మల్ అవ్వడానికి కూడా ఇది హెల్ప్ అవుతుంది. డైలీ మార్నింగ్ లేవగానే జీరా వాటర్ లేదా లెమన్ వాటర్ గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగండి. ఇది తాగడం వల్ల మనకి బ్లోటింగ్ ప్రాబ్లం ఉన్నా, ఎసిడిటీ ప్రాబ్లం ఉన్నా కూడా నార్మల్ అయిపోతుంది. మరి జీరా వాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే, నైట్ పడుకునే ముందు ఒక గ్లాస్ వాటర్లో వన్ టేబుల్ స్పూన్ జీరా వేసుకొని నైట్ అంతా నానబెట్టండి. మార్నింగ్ లేచాక తాగండి, అంతే. తరువాత కనీసం పది నిమిషాలు వాకింగ్ చేయండి లేదా స్ట్రెచ్చింగ్ చేయండి. వాష్రూమ్కి వెళ్ళొచ్చిన తర్వాత టెన్ మినిట్స్ వార్మప్ చేసుకోండి. టెన్ లేదా ఫిఫ్టీన్ మినిట్స్. ఫైవ్ టైమ్స్ సూర్య నమస్కారాలు చేయండి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ యోగా చేసుకోండి. వీటితో పాటు టూ మినిట్స్ బ్రీత్ ఎక్సర్సైజ్ చేసుకోండి. ఇవన్నీ చేయడం వల్ల ఇమ్యూనిటీ పవర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇవన్నీ మొత్తం చేయడానికి వన్ అవర్ అయినా కంపల్సరీ పడుతుంది. వన్ అవర్ లేదా అంతకంటే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఎక్కువ టైం పడుతుంది. రోజు వీటి కోసం అంత టైం కేటాయించండి. ఇవన్నీ రెగ్యులర్గా చేయడం వల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది మీరే చూస్తారు. బ్రీతింగ్ ఎక్సర్సైజ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ కాన్సన్ట్రేషన్ తోటి ఇన్హేల్ అండ్ ఎక్స్హేల్ చేయండి. ఇలా చేయడం వల్ల యాంగ్జైటీ అండ్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది. డే మొత్తంలో ఒక ఫైవ్ మినిట్స్ కామ్గా ఉండండి. ఎవరితో మాట్లాడకుండా, ఏ పని చేయకుండా, ఒంటరిగా సైలెంట్గా ఉండండి. ఇలా ఉండడం వల్ల ఇది మన మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. అలా ఉండడం వల్ల మనకి ఫోకస్, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. మన స్లీప్ క్వాలిటీ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఎనర్జీ లెవెల్స్ కూడా పెరుగుతాయి. డైలీ బ్రేక్ఫాస్ట్ని మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. ఇడ్లీ కానివ్వండి, వెజ్ ఉప్మా కానివ్వండి, బాయిల్డ్ ఎగ్స్ విత్ స్ప్రౌట్స్ అయినా కానివ్వండి, బనానా విత్ ఓట్స్ అయినా కానివ్వండి, ఇలాంటి ఫైబర్ అండ్ ప్రోటీన్ ఉన్న బ్రేక్ఫాస్ట్ని తీసుకోండి. ఇవి తినడం వల్ల మన ఎనర్జీ లెవెల్స్ అనేది ఇంప్రూవ్ అవుతాయి. అదే మీరు మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేశారనుకోండి, మన ఎనర్జీ డౌన్ అయిపోతుంది, టైర్డ్నెస్ వస్తుంది. ప్రతిరోజు two two and half litres water తాగడము కంపల్సరీ అలవాటు చేసుకోండి.
కాపర్ వాటర్ బాటిల్ అయితే మరీ మంచిది. కూల్ డ్రింక్స్ లాంటివి మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. డైలీ ఒక ఫ్రూట్ తినండి. సీజనల్ ఫ్రూట్స్ అయితే మరీ మంచిది. వాటర్ తాగడం మీరు నెగ్లెక్ట్ చేశారనుకోండి, మీకు కాన్స్టిపేషన్ ప్రాబ్లం వస్తుంది, మానసిక ఒత్తిడి పెరుగుతుంది, స్కిన్ అనేది డ్రై అవుతుంది, ఎప్పుడు చూసినా నీరసంగా అనిపిస్తుంది. దీనితో పాటు హెయిర్ ఫాల్ అవుతుంది, యూరిన్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా? మనకి బాగా దాహమైనప్పుడు అక్కడ వాటర్ లేకపోతే వెంటనే మనకి హెడేక్ వస్తుంది, నీరసం వస్తుంది, కోపం వచ్చేస్తుంది. అదే మనకి ఒక్క బుక్క వాటర్ తాగామనుకోండి, ఆ టైంలో ఫుల్ ఎనర్జీ వచ్చినంత ఫీలింగ్ వస్తుంది. అలా అని ఒక్కటేసారి అన్ని లీటర్ల వాటర్ తాగేస్తా అని మాత్రం అస్సలు అనుకోవద్దు. అలా తాగడం వల్ల వామిటింగ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మీరు ఎప్పుడు తాగినా one to two glasses of water తాగండి. అలా డే మొత్తంలో six to eight glasses of water తాగడం అలవాటు చేసుకోండి. ఇవన్నీ డైలీ మీరు ఫాలో అవ్వడం వల్ల ఎనర్జీ పెరుగుతుంది, డైజెస్టివ్ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది, స్కిన్ కూడా గ్లో అవుతుంది. సో గాయస్, ఈ ఇన్ఫర్మేషన్ని వెంటనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. అలాగే మరెన్నో మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.